తపాలా శాఖలో రాష్ట్ర స్థాయిలో అధికారులు సాధ్యం కాని అసంబద్ధమైన టార్గెట్లను పెడుతూ లక్ష్యాలను సాధించాలని ఒత్తిడికి గురి చేస్తున్నారని, కనీస సౌకర్యాలు కల్పించకుండా ఇలా ఇబ్బందులకు గురి చేయడం సరికాదని All India Postal Employees Union and M T S A I G D S U నాయకులు సోమవారం నంద్యాల హెడ్ పోస్టాఫీస్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసాధ్యమైన టార్గెట్లతో తపాలా శాఖ అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. కనీస సౌకర్యాలు లేకుండా తమను వేధిస్తున్నారని తెలిపారు. ఆన్లైన్ ట్రైనింగ్లతో ఒత్తిడి తెస్తున్నారని, తద్వారా అనేక మంది అనారోగ్య పాలవుతున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో అఖిల భారత తపాలా ఉద్యోగుల సమన్వయ కమిటీ మరియు ఏఐజీడీఎస్యు సమన్వయంతో పోరాటాలకు సిద్ధం అయ్యామని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డివిజన్లలో అధికారులకు సమస్యలపైన మెమోరాండం ఇస్తున్నామని చెప్పారు. వచ్చే నెల మూడవ తేదీ నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు కావడం జరుగుతుందన్నారు. తొమ్మిదవ తేదీ డివిజన్ స్థాయిలో ధర్నా కార్యక్రమం చేపట్టనున్నామని పేర్కొన్నారు.
ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం ఏఐజిడిసి అనేది పోస్టల్ డిపార్ట్మెంట్లో ఒక భాగంగా ఉంది. ఈ చాలా కాలం నుంచి ఈ జీడిఎస్ వ్యవస్థను వెట్టి చాకరీ చేస్తూ ఈ ప్రభుత్వ ఉద్యోగులు కింద మమ్మల్ని పరిగణించకుండా మాతో వెట్టి చాకరీ చేస్తున్నారు. దానికి తగిన వేతనం ఇవ్వడం లేదు. ఐదు గంటలు పని చే ఎనిమిది గంటలు పని చేపించుకుంటూ కనీస వేతనం కూడా ఇవ్వకుండా, పింఛన్ లేకుండా మమ్మల్ని చేస్తున్నారు. ఇది ఇది చాలదనకుండా ఇప్పుడు మరి టార్గెట్ల అనే పేరుతో, అసాధ్యం అసాధ్యం కాని టార్గెట్ల పేరుతో మా పైన తీవ్ర ఒత్తిడిని గురి చేస్తున్నారు. నెలలో ఇరవై ముప్పై అకౌంట్ చేయండి, కర్మయోగి కర్మయోగి ఘాట్ అది అని చెప్పి ఒక కొత్త నెట్వర్క్ తీసుకొచ్చి ఆ కోర్సులను పూర్తి చేయండి అని చెప్పి మా మీద పూర్తిగా ఎంతో భారాన్ని మోపుతున్నారు. దీనివల్ల మన గ్రామీణ తపాలా ఉద్యోగులందరూ సొంతంగా చేతి నుంచి డబ్బులు వేసుకొని ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఆసుపత్రి పాలు కూడా అవుతున్నారు. ప్రభుత్వం దీన్ని గమనించాలి. అధికారులు మా పైన ఇట్లాంటి ఆశ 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 ఆచరణ సాధ్యం కాని ఈ టార్గెట్లను మా రూపుమాపి పబ్లిక్లోకి వెళ్ళి తగిన ప్రచారం ద్వారా ఇంటింటికి వెళ్ళి ఈ ఈ పథకాలు ఉన్నాయి, మీకు ఉన్నాయని చెప్పి ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది. ఈ టార్గెట్ల మీద ఈ ప్రభావం పడడం వలన చాలామంది తమ బాధ్యతలను సరిగా నిర్వర్తించలేక ఆర్థికంగా కృంగిపోతున్నారు. ఈ ఈ దీని ఈ విషయాలను పరిగణ తీసుకొని మన ఏపీ సర్కిల్ ఒక పోరాట కార్యక్రమాన్ని పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా రేపు పద్దెనిమిది తొమ్మిది ఇరవై నాలుగు తేదీన అన్ని డివిజన్ ఆఫీస్ ఎదురుగా ఒక మెమరాండం తయారు చేసి గేట్ మీటింగ్ అని పెట్టి ఆ గేట్ మీటింగ్లో ఎస్పీ గారికి ఈ టార్గెట్ల పైన ఈ ఒత్తిడి పైన తగ్గించాలని కోరుతూ ఒక మెమరాండం ఇవ్వమని చెప్పింది. దీనికి డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు ఎన్ఎఫ్పి యూనియన్ కూడా మాకు పీ త్రీ పీ ఫోర్ యూనియన్లు పోస్ట్ మ్యాన్ ఎంటీఎస్ వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తూ అందరం కలిసి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. అలాగే మూడో తేదీ మరి ఈ ఈ కార్యక్రమంలో భాగంగా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన రెండు మూడు రోజుల పాటు నిరసన తెలియజేయమని చెప్పారు. మళ్ళీ మరియు ఏడు నుంచి తొమ్మిది ఏడు నుంచి ఎనిమిది వరకు సహాయ నిరాకరణ సహాయ నిరాకరణ అంటే ఎటువంటి ఆ పిలిపించిన పిలుపులో భాగంగా ఎటువంటి కార్యక్రమం చేయకుండా ఊరిక విధులకు హాజరుకాండి అని చెప్పారు. చివరిగా తొమ్మిది పది ఇరవై నాలుగో తేదీన ఏపీ సర్కిల్ అన్ని డివిజన్లు ఎదురుగా ఒకరోజు ధర్నా కార్యక్రమానికి పిలిపి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం చేసి కూడా ఈ గవర్నమెంట్ దిగిరాకపోతే, ఈ కేంద్ర ప్రభుత్వం దిగిరాకపోతే, ఈ టార్గెట్ల పైన ఆపకపోతే దేశవ్యాప్తంగా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలు సమ్మెలకు కూడా వెనక చేయడానికి వెనకాడమని ఈ నంద్యాల ఆల్ ఇండియా గ్రామీణ తపాలా తపాలా ఉద్యోగుల సంఘం తరఫున నేను తెలియజేస్తున్నాను.
చాలా నీచాతి నీచమైనటువంటి వ్యవస్థ ఒకటి ఉంది, అదే గ్రామీణ తపాలా ఉద్యోగుల వ్యవస్థ. వీళ్ళు డిపార్ట్మెంటు అధికారులు, పై అధికారులు ఏమంటారంటే మీరు డిపార్ట్మెంట్కి వెన్నెముక లాంటి వారయ్యా అని అంటుంటారు. అదే వెన్నెముకను ఉన్నతాధికారులు విరగొడుతున్నారు. ఎట్లా అంటే గ్రామీణ తపాలా ఉద్యోగులకు జీతము నెలకు వచ్చేసి పదహైదు వేలు పద్దెనిమిది వేలు అంత మాత్రమే వస్తుంది. దానిలో మూడు వేలు నాలుగు వేలు ప్రతి నెల టార్గెట్లు, ఆర్పిఎల్ఐ టార్గెట్లని, ఆర్డి టార్గెట్లని, ఈ ఐపీబీబీ అకౌంట్లని ప్రతి నెల ఒక టార్గెట్ల రూపంలో గ్రామీణ తపాలా ఉద్యోగులను తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది హార్ట్ పేషెంట్లు ఉంటారు, సీనియర్ సీనియర్ వాళ్ళు ఉంటారు, వయసు పైబడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని దృష్టిలో ఉంచుకునైనా కానీ అధికారులు ఈ ఈ విధమైనటువంటి మొండి వైఖరిని విడనాలి. గ్రామీణ తపాలా ఉద్యోగిని ఒక చిరుద్యోగిగా గమనించి వారి యొక్క విధులు ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా స్వేచ్ఛగా, మీరు ఏ విధంగా అయితే ఉద్యోగాలు స్వేచ్ఛగా చేసుకుంటున్నారో గ్రామీణ తపాలా ఉద్యోగులకు కూడా అదే విధంగా ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళ యొక్క విధులను స్వచ్ఛందంగా స్వేచ్ఛగా చేసుకునేటటువంటి సదుపాయం కల్పించాలని.